Unsure of your your abroad destination, clear స్టడీ అబ్రాడ్ డెస్టినేషన్ 9676502888. దొరికిపోయింది దొరికిపోయింది కాదు కదా ఇది విషయం చెప్తాం సుశీలనా మంచమ్మాయిరా అయితే కరెక్ట్ గా నేను వచ్చేటానికి షెడ్డూన్ ఎందుకు చేస్తుందిరా షెడ్డూనా ఏదైనా చూడకూడదని చూస్తేనే టక్కుని షెడ్ చేస్తారు అది నువ్వేలా చూసావురా అందరి పాస్వర్డ్స్ తెలుసా మామా అమ్మాయిలు మాత్రం ఏ టైంలో చూసావు నాలుగు ఇరవై ఏడు నలభై సెకండ్లు こう。<music>

నేను ఇంకా తెలియదేమో అనుకున్నాను నా పరువు పోయింది స్క్రిప్ట్ మామా నీ వయసు కూడా ఇవ్వరా పోరా ఆకలిస్తుంది పదవే తిందాం ఏమైంది నా లంచ్ బాక్స్ ఎక్కడా ఎవరైనా తీసుకెళ్ళి ఉంటారు రా వెళ్దాం సూపర్ హాలు ఫుల్ ఏసీ నాకు టేబుల్ టెన్నిస్ ఆడడం తెలియదు రాజీకి అడ్డం తెలీదు అద్దర కొట్టేశాము నేను కొడతాను బాల్ టేబుల్ కిందకి వెళ్తుంది వెతుకుతాం రాజీ కొడుతుంది అది టేబుల్ కిందకి వెళ్తుంది మళ్ళీ వెతుకుతాం బలే మావా ఇందులో ఏంట్రాబుల్ కిందరాకలిగా లేదు తొందరగా తిందరా మళ్ళీ వయసు వాళ్ళ ఎలా మింగుతున్నాడో చూడు ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది చెంగిలి టిఫిన్ బాక్స్ ఏయ్ చెంగిలి టిఫిన్ బాక్స్ మూసుకోరా ఏంటి పెద్ద కేసి సీన్ చేస్తున్నావా అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి మోహన్ చూడు ఒక బేసిక్ మేనస్ ఉండొద్దు వదిలీమా పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవామా నేను రెడీ చేసి పెట్టాను నువ్వే తీసుకెళ్ళలేదు తొందరపడి తిట్టసేనే హాయ్ సతీష్ హలో హాయ్ చెప్పాను హాయ్ ఇదిగో ఇది నీలంచి పొక్సేగా వెయిట్ గా ఉంది సారీ నేను అందరం ముందు తిట్టేశాను ఐఎమ్ వెరీ సారీ అయ్యో పర్వాలేదండి నన్ను కుక్క తిట్టిన తిట్టినా కూడా అంత మా నాన్న ట్రైనింగ్ నేనే అనవసరంగా మీ సిస్టమ్ నంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్నీ సారీ అండి సోసి అనే పిలవచ్చా మీరు వింటున్నది రెడ్ ఎఫ్ ఎన్ త్రీ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దగుడుముతలు విత్ మీ ఆర్జే సుశీల అండ్ ఆర్జే సతీష్ ఈ రోజు మనం దగుడుముతలు ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ ట్విస్టర్ నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు దీన్ని ఎవరైతే ఫస్ట్ చెప్తారో వాళ్ళ ఈ రోజు మన షో విన్నర్ ముందుగా మనం దీన్ని ఎవరి మీద టెస్ట్ చేద్దామంటే ఆర్జె సుశీల మీరోసారి చెప్పండి నేను వింటాను తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు మీకు లారీలు ఉన్నాయా

ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను పెళ్ళి అవ్వలేదంటే అవ్వలేదు దానికి నేనేం చేయగలను సతీష్ అది కాదు నేను అనుకోకండి ఎందుకు మా స్టేటస్ జాతకం ఏ ఈ మీడియా వర్క్ ఇట్ కుడ్ బి ఎనీథింగ్ నా ప్రాబ్లం పెళ్లి కాదు ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలో ఆ నిమిషం ఒళ్ళు మండిపోతుంది ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు ఇంతేనా దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు మీ ప్రాబ్లమ్స్ రెండు మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు రేపు రండి ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు రెండు మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు అవ్వాలి అందుకు ఇదిగోండి నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి రేపు వస్తున్నారా రేపే వస్తున్నారా మీరు వింటనేది బ్రెండ్ ఎఫ్ ఎం నైన్టీ త్రీ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా నమస్కారం రాఘవేంద్ర సుశీల బ్రదర్ని ని మీరు కూర్చోండి అమ్మ కూర్చో ఫ్యామిలీతో వచ్చారా నాకు ఇంకా పెళ్ళే కాలేదు ఆహా నాలాంటి పెళ్లి బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకు ఎంతో సంతోషం ఉంది నా పేరు బెంజమిన్ నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని నా పేరు సుదర్శన్ అన్నయ్య ఆస్కర్ బాబాయ్ అమ్మాయితో నేను సపరేట్గా మాట్లాడాలి సరే సరే మనం మాట్లాడుకునేది ఏముంది వాళ్ళని మాట్లాడుకునేవ్వండి అవన్నీ అమ్మా నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడా మాట్లాడుతుంది అన్నారు మీరేమో మౌనంగా ఉన్నారు మైక్ ముందే నేను ఆర్జేని మైక్ వెనక మామూలు అమ్మాయిని హిట్ మీడియాలో అమ్మాయిలు పనిచేయడం కష్టం అంటుంటారే అలాంటిదేం లేదు ఇన్ఫాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్ అది కాదు ఇంకోలా కూడా అంటారు ఇప్పుడు ఉన్న వాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో మనం లవర్స్ అన్నా హస్బెండ్ అండ్ వైఫ్ అనా లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా ఏ వేరే వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు చూసేవాళ్ళని బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి సరే రమ్మా లేట్ అయింది అవును ఆ అమ్మాయేనా సూపర్ అదర్స్ రా ఆర్జే ఎఫ్ఎం రేడియోలో ఓకే చెప్పేద్దాం ఏంట్రా ఆలోచిస్తున్నావు వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు ఓకే చెప్పేమావా సుసి కంగ్రాట్స్ ఐ ఆన్ ది వే కంగ్రాట్స్ సుసి శుభాకాంక్షలు సుసి శుభాకాంక్షలు మేడం అంతలోనే ఇలా అందరికీ తెలిసిపోయింది నేనెప్పుడు ఏఆర్ రెహమాన్ ఇంటర్వ్యూ చేశాను ఇది వాడి పనే ఉంటుంది సతీష్ ఎక్కడా మేడం ఇప్పుడు అట్టలేరు మేడం ఒకే ఒకటి ప్లీజ్ ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి అబద్ధం చెప్పాలని ఎవరికి ఉండదు నిజం చెప్పలేనప్పుడు అబద్ధమేగా చెప్పాలి అప్పుడప్పుడు అబద్ధాలు చెప్పించు లైఫ్ స్మూత్గా ఉంటుంది నేను ఒక చెప్పనా

ஜாலிகா நாட்டு కాబోయే పెళ్ళికూతురు సూసి ఏయ్ తన్నలు తింటావు ఆనర్ లో చెప్పొద్దు పిల్లల జన్ను జీవితం భాస్కర్ హలో భాస్కర్ నేను షో లోన్నాను 2 నిమిషాల్లో ఫోన్ చెయ్ నా ఉండు ఒక్క నిమిషం హలో నేను ఆనర్ ఉన్నాను మళ్ళీ కాల్ చేస్తాను నాకు పెళ్ళి మీద ఇంట్రెస్ట్ లేదు స్టాప్ చేసేద్దాం ఫైవ్ వినండి వినండి ఉల్లసంగ ఉత్సహంగా విత్ ఆర్జెసతీ నేను అన్ని ఫోన్ లోనే చెప్పానుగా ఏంటి అందరం ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా గొడవ పడ్డానికి ఆర్కే చేయడానికి నేను ఇక్కడికి రాలేదు వీ కెన్ టాక్ ఇట్ అవుట్ పెళ్లి వద్దుంటున్నానుగా ఇంకేంటి దాని గురించి మాట్లాడేది అది కాదు బాస్ వద్దు ఇష్టం లేదంటున్నానుగా అర్థం కావట్లేదా నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు నా తప్పే నేను ఒప్పుకుంటున్నా ఇప్పుడు ఇష్టం లేదు ఎందుకని అడగద్దు నా సిచువేషన్ కొంచెం అర్థం చేసుకోండి నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి కానీ మీరు ఇలా దానికి నేనే దొరికానా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు అయితే నన్ను పెళ్లి చేసుకొని వద్దని చెప్పండి మరి అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరైనా వెతుక్కో బెంగళూరు వెళ్తున్నాం ఫ్లైట్ లో వెళ్తున్నాం లాట్స్ ఆఫ్ గర్ల్స్ సూపర్ మజా ఏంటి నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే ఇంతసేపు నీతో నేనేం చెప్పాను ఏం చెప్పావు ఇద్దరం బెంగళూరుకి వెళ్దామన్నాను సరే అన్న క్యాబ్ బుక్ చేస్తానన్నాను సరే అన్న ఇప్పుడు రానంటున్నావు అలా చెప్పానా ఏమి ఇచ్చినా సరే నువ్వు ఒక పెద్ద మనిషివి బాగున్నారా నమస్కారం కూర్చోండి మ్యారేజ్ డేట్ దగ్గర పడుతుంది లేట్ చేస్తే మంటపం దొరకదు ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది మీరు ఎవరైనా వస్తే మేము రావాల్సిన పని లేదు మీరే చూసి ఏం చేసినా ఓకే సరేనమ్మా మేము వస్తాం భాస్కర్ లేరా బయటికి వెళ్ళాడు వస్తే చెప్పండమ్మా ఫోన్ కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు చెప్తానులేండి వస్తాను సోసిలా అా మాట్లాడతావా మండపం చూసాం ఫోన్ చేసా తీయట్లేదు కొంచెం మాట్లాడమంటావా తర్వాత పిల్ల ఆగిపోతే తప్పగా మాట్లాడతారు అందరికీ సమాధానం చెప్పాలి బాస్ కీ చెక్ చేసనా మొబైల్ దేనా చెప్పేది వినండి వెళ్ళు బాస్ క వెళ్ళు పల్లవం చెప్తురనక మీరు వెళ్ళండి నేను మాట్లాడొస్తా ఏంటి బాబు ఇది చేసుకోబోయాలి అడిగొడ్ కావచ్చు ఎవరు ఉంటే మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడ ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో చె ఇద్దరూ కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్ని కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా రా ఏంటి రాఘవా నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళైందా మీ అక్కకు పెళ్ళైందా అని పొరా అడగడం కూడా తప్పేనా బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరికేవయా వయసులో పెద్దోడైపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి భాస్కర్తో మాట్లాడతావా యాక్చువల్గా అతను మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించకు నేను మాట్లాడతాను

అనుకున్నాననే ఏ ట్రైల చేసావ్ నువ్వు ఎప్పుడు ఇంతరా హలో భాస్కర్ తో మాట్లాడెవా భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను థాంక్యూ ఎందుకంత డల్గా ఉన్నావు నీ చుట్టూ చూడు అందరు ఎంత హ్యాపీగా ఉన్నారు కమాన్ యా లెట్స్ ఆఫ్ ఫన్ నేను వెళ్ళా ఓకే చాలా అసహ్యంగా ఉంది రాఘవ ఒక పెళ్లి చూసేలోగా పరువు మర్యాద అన్ని పక్కన పెట్టాల్సిందే సరేలేవే సరేమా Okay, na. ఇల్లంతా వెతికి చూడమంటావా అది కాదన్నయ్య సరే మాట్లాడతాను బాధపడుకోవ్రీబడి ఓకే రెడీ సుశీల ఆయన తప్పగా మాట్లాడలేదంటున్నారు మాతో ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తుంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేను ఉంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళి అనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసు రాలేదు చివరి వరకు భార్యనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది టు వైజాగ్ నెక్స్ట్ వెన్ కమ్ లెట్స్ పార్టీ కోపంగా ఏది మాట్లాడుకో సుశీల నాకు తెలుసమ్మా మేము అంత తప్పగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్ గా చెప్తున్నా దాన్ని చేసుకోవడానికి మీరు పెట్టు ఉండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటుంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హావ్ యు హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ టు మై షోట్ సర్వీస్ ఓకే గుడ్ నైట్ చాలా రాఘవా ఇంతకన్నా బతిమాల్యం బయలుదేరుదాం కదా అవునండి ఫోన్ చేసి వెళ్తున్నారు కానీ భాస్కర్ పెళ్ళి ఒప్పుకున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇది ఒక్క నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదు ఈ పెళ్ళొత్తని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడాకర్ ప్లీజ్ ప్లీజ్ భాస్కర్ అని తలుచుకుంటేనే అసహమేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు కంగారు పడుకో నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను నేను బెదిరిస్తే